Nellore rural ముప్పైవ డివిజన్ వైఎస్ఆర్ నగర్ ప్రధాన రహదారి పనులను అరవై లక్షల రూపాయల వ్యయంతో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ స్థానిక ప్రజలతో కలిసి ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే ముప్పైవ డివిజన్లో అభివృద్ధి పనులకు ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించి శివారు ప్రాంతాల అభివృద్ధికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారని గిరిధర్ రెడ్డి అన్నారు. నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తామని గిరిధర్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు, మాజీ ఏఎంసీ చైర్మన్ కూకటి హరిబాబు యాదవ్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అన్నా ఇటు చూడనా.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై డివిజన్లో వైఎస్ఆర్ నగర్ ప్రాంతంలో అరవై లక్షల రూపాయలతో బీటీ రోడ్ని వేయడం జరిగింది. ఆల్రెడీ వైఎస్ఆర్ నగర్లో బీటీ రోడ్డు ఉన్నప్పటికీ దానికి నిరంతరం కూడా ఈ వైఎస్ఆర్ నగర్ ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా కాలనీ విస్తరిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ రోడ్డుని ఇంకా కూడా విడ్త్ పెంచాలా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఎక్స్టెన్షన్ చేసి అరవై లక్షల రూపాయలతో కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ డివిజన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఎంత శరవేగంగా జరుగుతుందనే దానికి నిదర్శనమే ఒక్క ఈ డివిజన్లో ఈ తొమ్మిది నెలల కాలంలో దాదాపు ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. నిన్న మొన్న కూడా కొన్ని శంకుస్థాపన చేశాం. అయితే ఇది ఒక పెద్ద ప్రాంతం, ప్రతిరోజు కూడా నిరంతరం కూడా ప్రాంతం కూడా అభివృద్ధి కూడా పెరుగుతూ ఉంది. అదేవిధంగా జనవాసాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకా కూడా ఈ ప్రాంతంలో చేయాల్సిన బాధ్యత ఉంది. ఇంకా కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇంకా కూడా ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో ఇంకా కూడా అభివృద్ధి పనులు చేయడానికి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక ప్రక్క ప్రణాళిక వేస్తున్నారు. దాని ప్రకారమే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు కూడా జరుగుతాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమం, రెండో పక్క అభివృద్ధి. ఏదైతే సంక్షేమం హామీలు ఇచ్చారో దాన్ని విడతల వారీగా కూడా ఇప్పటికే చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా కూడా రేపు మే నెలలో తల్లికి వందనం కానీ వస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంత శరవేగంగా జరుగుతున్నాయో దానికి మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తున్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.